మనీషాని మన ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్తే బెటర్ అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. దాంతో రాజేశ్వరి కూడా అవును మిత్ర, మనీషాని మన ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళని చెప్పి అంటూ ఉంటే, వద్దులే మిత్ర, నాకు తెలిసిన డాక్టర్ ఉన్నారు కదా, ఆవిడైతే బెటర్ అని నాకు అనిపిస్తుందని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. దాంతో మిత్ర, లేదు మనీషా, డాడ్ అత్తయ్య చెప్పినట్టుగా మా ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికే వెళ్దాము, ఆవిడ చాలా బాగా చూసుకుంటారు, ఆవిడ హస్తవాసి కూడా మంచిదని చెప్పి మిత్ర మనీషాని తీసుకుని ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తూ లక్ష్మి నువ్వు కూడా వస్తావా అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. మనీషాకి ఎటువంటి అభ్యంతరం లేకపోతే వస్తానండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో మనీషాకి ఏం అభ్యంతరం ఉంటుంది, రా లక్ష్మి వెళ్దామని చెప్పి మిత్ర లక్ష్మిని కూడా వెంట పెట్టుకుని తీసుకుని వెళ్తూ ఉంటే మనీష ఎంతగానో కంగారు పడుతూ ఉంటుంది. ఇక మరో పక్క దేవి అని గుడికి వెళ్తున్నానని చెప్పి వివేక్ రిపోర్ట్స్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్తుంది. ఇక హాస్పిటల్కి తీసుకువెళ్ళిన తర్వాత అక్కడ వివేక్ కలిసిన డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకుంటుంది. ఒక్కసారి నేను డాక్టర్ని కలవాలని చెప్పి దేవి అని ఇక అతని దగ్గరికి వెళ్ళిన తర్వాత, డాక్టర్ నిన్న నా కొడుకు కోడలు ఇద్దరు కూడా హాస్పిటల్కి వచ్చారు, వాళ్ళకి మీరే టెస్ట్ చేశారని ఈ రిపోర్ట్స్లో ఉంది, ఒక్కసారి కన్ఫర్మ్ చేసుకోవడానికి వచ్చాను. నిజంగానే ఈ రిపోర్ట్లో రాసున్నట్టుగా మా కోడలికి ఎటువంటి ప్రాబ్లం లేదా డాక్టర్, మా అబ్బాయికి మాత్రమే ప్రాబ్లం ఉందా అని చెప్పి దేవి అని అంటూ ఉంటే, అవును మేడం, రిపోర్ట్ కూడా ఇచ్చిన తర్వాత ఇంకా మీరు మమ్మల్ని అడగడానికి ఏముంటుందని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. నాకెందుకు ఈ రిపోర్ట్ అబద్ధమేమో అనిపిస్తుందని చెప్పి దేవి అని అంటూ ఉంటే, మీరేం మాట్లాడుతున్నారు, అసలు అబద్ధపు రిపోర్ట్స్ ఇవ్వాల్సిన అవసరం నాకేంటి, నిజంగానే మీ అబ్బాయి చెప్పినట్టుగా మీ అబ్బాయిలోనే ప్రాబ్లం ఉంది, రిపోర్ట్ కూడా ఇచ్చాను కదా అని డాక్టర్ ఇక మీరు బయలుదేరొచ్చు, పేషెంట్స్ అందరూ వెయిట్ చేస్తున్నారని చెప్పి అంటూ ఉంటే, నాకెక్కడో అనుమానంగా ఉంది డాక్టర్, ఒకవేళ మా అబ్బాయి ఒక్కడికే ప్రాబ్లం అయితే మరి నా కోడలికి ఎందుకు మందులు రాసిచ్చారు, 3 నెలల పాటు ఇద్దరు ఎందుకు మందులు వాడాలి అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. నాకెందుకో మీ మీద అనుమానంగా ఉంది, మళ్ళీ నా కోడలికి కొడుక్కి వేరే హాస్పిటల్కి తీసుకువెళ్ళి టెస్ట్ చేయిస్తాను, అక్కడ కనుక ఏదైనా తేడా వచ్చి ప్రాబ్లం నా కొడుకులో కాదు కూతుర్లో అని తేలిందంటే మాత్రం మీ హాస్పిటల్ మీద కేసు పెడతాను, మిమ్మల్ని జైలుకి పంపిస్తాను ఇలా తప్పుడు రిపోర్ట్ సృష్టించినందుకు అని చెప్పి దేవి అని బెదిరిస్తూ ఉంటుంది. ఇక దాంతో డాక్టర్, అమ్మ అంత పని చేయకండి, నిజంగానే మీరు ఊహించినట్టుగా ప్రాబ్లం మీ అబ్బాయిలో కాదు మీ కోడల్లోనే, 3 నెలల పాటు మందులు వాడమని ఇచ్చింది కూడా మీ కోడలికే, కానీ మీ అబ్బాయి ఈ విషయం మీకు తెలిస్తే మీరు తనకి మరొక పెళ్లి చేస్తారని బలవంతంగా ఆయన వాళ్ళిద్దరికీ డైవర్స్ ఇప్పిస్తారని భయపడి నాతో ఇలా చెప్పించాడు.
మీ కోడలకు కూడా ఈ విషయం తెలీదు. రిపోర్ట్స్ కూడా తనే మార్చివ్వమని బతిలాడితేనే నేను ఆ రిపోర్ట్స్ మార్చిచ్చానని చెప్పి, దయచేసి మా హాస్పిటల్లో మీరు టైం వేస్ట్ చేయొద్దు, ఇంటికి వెళ్ళి మీరు మీరు తేల్చుకోండి అని చెప్పి డాక్టర్ అనడంతో ఇక దేవి అని ఇంటికి తిరిగి వచ్చేస్తుంది. వసే జాను, ఒరే వివేక్ ఎక్కడున్నారా అంటూ ఇక అలా ఆవేశంగా పిలుస్తూ ఉంటుంది. వివేక్ జాను ఇద్దరు కూడా కిందికి వస్తారు. ఇక అప్పుడు దేవి అని, రే వివేక్ మర్యాదగా నిజం చెప్పు, ప్రాబ్లం ఎవరిలో ఉంది, నీలోనా జానులోనా? పిల్లలు ఎందుకు పుట్టడం లేదు అని చెప్పి దేవి అని నిలదీస్తూ ఉంటుంది. ఇక దాంతో ఆల్రెడీ రిపోర్ట్ చూసిన తర్వాత కూడా నువ్వు ఇలా అడుగుతూ ఉంటే నేనేం చెప్పను మామ అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. ఎందుకంటే నువ్వు చెప్పింది అబద్ధం కాబట్టి, నువ్వు డాక్టర్తో మాట్లాడి అబద్ధపు రిపోర్ట్ని సృష్టించావని నాకు తెలిసిపోయిందని దేవి అని అంటూ ఉంటే, ఏంటి అత్తయ్య గారు మీరు అనేది, అబద్ధపు రిపోర్ట్ ఏంటి అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. నీకోసం నా కొడుకు నిందను తన మీద వేసుకుని గొప్ప త్యాగం చేశాడు అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. ఇక దాంతో ఏంటత్తయ్య గారు మీరు అనేది అని చెప్పి జాను అంటూ ఉంటే, అసలు పిల్లలు పుట్టే సమస్య ఉంది వాడిలో కాదు నీలో. ఆ విషయాన్ని నా దగ్గర దాచిపెట్టడానికి డాక్టర్తో డీల్ చేసుకుని రిపోర్ట్సే మార్చేశాడు అని చెప్పి దేవి అని వివేక్ మీద మండిపడుతూ ఉంటుంది. ఇక దాంతో జాను, ఏవండి అత్తయ్య గారు చెప్పేది నిజమా, ప్రాబ్లం నాలోనే ఉందా అని చెప్పి జాను కుప్పకూలి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో దేవి అని, ఒరే వివేక్, ఇటువంటి పిల్లలు పుట్టని దాంతో ఇంకా ఏం కాపురం చేస్తావురా, వెంటనే డైవర్స్ తీసుకో, ఒక మంచి అమ్మాయిని చూసి నీకు మళ్ళీ ఘనంగా పెళ్లి చేస్తాను, ఈ దరిద్రాన్ని ఇప్పటికైనా వదిలించుకోరా అని చెప్పి దేవి అని అంటూ ఉంటే అప్పుడు జయదేవ్, దేవి అని అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా, పెళ్ళికున్న విలువేంటో నీకు తెలుసా? అయినా జానుకి మొత్తానికి పిల్లలు పుట్టరని డాక్టర్ చెప్పలేదు కదా, 3 నెలల పాటు మెడిసిన్ వాడితే సెట్ అవుతుందని చెప్పారు, ఆ మాత్రం దానికి నువ్వు ఇంత రాద్ధాంతం చేస్తే ఎలా అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. సరే బావగారు, ఇప్పుడు వరకు మాత్రమే మెడిసిన్స్ వాడమని చెప్పారు, మరి 3 నెలల తర్వాత ఎటువంటి రిజల్ట్ రాకపోతే, తనకి మళ్ళీ పిల్లలు పుట్టకపోతే అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. ఒకవేళ పుట్టకపోతే పుట్టకపోయారు మా, ఏం జరుగుతుంది? బతికినంతకాలం నాకు జాను, జానుకి నేను ఉంటాము, మాకు లేని అభ్యంతరం మీకెందుకని చెప్పి వివేక్ మండిపడుతూ ఉంటాడు. రే వివేక్, నీకు ఈ విషయాలన్నీ ఇప్పుడు చెప్పినా కూడా అర్థం కాదు.
పిల్లలు లేకపోతే ఆ జీవితం నరకంగా ఉంటుంది అని చెప్పి దేవి అని వివేక్కి సర్ది చెప్తూ ఉంటుంది. చూడుమో, మా వరకు మేము చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేస్తాము, కానీ మా చేతుల్లో ఏమీ లేనప్పుడు మేం కూడా ఏం చేయలేం కదా. అయినా ఇప్పుడు ఎందుకు ఈ డిస్కషన్ అంతా, 3 నెలల తర్వాత మళ్ళీ మాట్లాడుకుందామని చెప్పి వివేక్ అంటూ ఉంటే అప్పుడు జయదేవ్ కూడా అవును దేవి అని, తొందరపడి నువ్వు ఒక నిర్ణయానికి రావడం మంచిది కాదు, డాక్టర్ 3 నెలల టైం ఇచ్చారు కదా, అప్పటి వరకు నువ్వు సైలెంట్గా ఉండని చెప్పి అంటూ ఉంటే అలాగే బావగారు, 3 నెలల తర్వాత దీనికి పిల్లలు పుట్టే అవకాశం లేదని డాక్టర్ కనుక చెప్తే ఖచ్చితంగా వీళ్ళిద్దరికీ విడాకులు ఇప్పించి మరొక పెళ్లి చేస్తానంటూ దేవి అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక దేవి అని మాటలకు జాను ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. మరోపక్క లక్ష్మి మిత్ర మనీషాని తీసుకొని ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి వస్తారు. ఇక మీలో ప్రెగ్నెంట్ ఎవరని డాక్టర్ అడుగుతుంటే ఈ అమ్మాయే డాక్టర్ అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. రండమ్మా ఇలా కూర్చోండి అని డాక్టర్ అనడంతో ఇక మనీష టెన్షన్గా డాక్టర్ దగ్గర కూర్చుంటుంది. అసలు మీకు కన్సీవ్ అయ్యారని ఎలా తెలిసిందని చెప్పి డాక్టర్ అడుగుతారు. వామిటింగ్స్ అయ్యాయి డాక్టర్ అని చెప్పి మనీష అంటుంది. వామిటింగ్స్ అయినంత మాత్రాన ప్రెగ్నెంట్ అని మీరే కన్ఫర్మ్ చేసుకున్నారా అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటే ఒక డాక్టర్ వచ్చి చెక్ చేశారని చెప్పి మనీష అంటూ ఉంటుంది. ఇక ఆ డాక్టర్ మనీషాని టెస్ట్ చేసిన తర్వాత అసలు ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ అని ఎవరు చెప్పారు, అసలు ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ లాగే నాకు అనిపించడం లేదని డాక్టర్ అంటూ ఉంటే ఒక్కసారి క్లియర్గా చెక్ చేసి చెప్పండి డాక్టర్ అని మిత్ర అంటూ ఉంటాడు. సరే మీరు ఇంతలా అడుగుతున్నారు కాబట్టి ఒక స్కాన్ చేస్తాను, స్కాన్లో తెలిసిపోతుంది కదా అని చెప్పి డాక్టర్ మనీషాని బెడ్ మీద పడుకోబెట్టి కొన్ని టెస్టులు చేస్తారు. తర్వాత డాక్టర్ మిత్రతో, మీకు ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ అని చెప్పిన డాక్టర్ ఎవరో తెలియదు కానీ నిజానికి అసలు ఈ అమ్మాయి ప్రెగ్నెంటే కాదు, ఇప్పుడు మాత్రమే కాదు ఇకపై భవిష్యత్తులో కూడా ఈ అమ్మాయి ఎప్పటికీ తల్లి కాలేదు అని చెప్పి డాక్టర్ చెప్పడంతో మిత్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. అదేంటి డాక్టర్, ఏమంటున్నారు మీరు అని మిత్ర అడుగుతూ ఉంటాడు. ఇక లక్ష్మి కూడా ఎందుకు డాక్టర్ మనీషకి పిల్లలు పుట్టరంటున్నారు అని చెప్పి అంటూ ఉంటే ఆ అమ్మాయికి అసలు గర్భసంచినే లేదు, అటువంటి అమ్మాయికి పిల్లలు ఎలా పుడతారు, అసలు ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అని చెప్పిన డాక్టర్ ఎవరో తెలుసుకోవాలని ఉంది అని చెప్పి ఆ డాక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో మిత్ర ఆవేశంగా మనీషని ఇంటికి లాక్కుపోతాడు. మిత్ర ఆగు మిత్ర అని చెప్పి మనీష అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా మిత్ర మనీషాని విసిరేసి, అసలు నీకు బుద్ధుందా, నిజంగానే నువ్వు ప్రెగ్నెంట్ అనుకుని నేనెంత కంగారు పడిపోయానో తెలుసా అని చెప్పి మిత్ర మనీష రెండు చెంపలు కూడా వాయిస్తూ, ఇది అబద్ధం అంటే ఆ రోజు నేను నీ జీవితం నాశనం చేశానన్నది కూడా అబద్ధమే కదా అని చెప్పి మిత్ర మనీషాని నిలదీస్తూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి 100% అది కూడా అబద్ధమే అండి. అనవసరంగా మీరు ఈ మనీషా ట్రాప్లో పడి తను చెప్పిన మాటలు విని మీలో మీరు చాలా బాధపడ్డారు. మిమ్మల్ని సొంతం చేసుకోవడానికి మనీషా ఆడిన నాటకం ఇది అని చెప్పి లక్ష్మి చెప్పడంతో, ఛీ, నీ ముఖం చూడాలంటేనే నాకు అసహ్యంగా ఉంది. ఒక్క నిమిషం కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, మర్యాదగా బయటకు వెళ్ళు అంటూ మిత్ర మనీషాని బయటికి వెళ్ళగొడతాడు. ప్లీజ్ మిత్ర, దయచేసి నన్ను బయటకు పంపించొద్దు. నువ్వే నన్ను కాదంటే నేను ఎక్కడికి వెళ్ళాలని మనీష బతిమలాడుతూ ఉంటుంది. ఇంతలో ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ పోలీసులను తీసుకుని ఇంటికి తిరిగి వస్తారు. మనీషా గారు, ఢిల్లీ వచ్చి మాకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వమన్నా సరే మీ నుండి మాకు ఎటువంటి రెస్పాన్స్ రాలేదు. ఇప్పటి వరకు మేము మీ ఎక్స్ప్లెనేషన్ కోసం వెయిట్ చేశాము. ఇక మీ డెడ్ లైన్ పూర్తయింది, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామని చెప్పి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ మనీషాని అరెస్ట్ చేయించి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. మిత్ర నన్ను కాపాడు అని చెప్పి మనీషా అరుస్తూ ఉంటుంది. మిత్ర ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా నిలబడి ఉంటాడు. ఇక లక్ష్మి ఎంతగానో ఆనందపడిపోతూ మనీషాతో, మనీషా, ఈ ఇంట్లో కాకపోతే నీకెక్కడ ఆశ్రయం లేదు అన్నావు కదా, ఇప్పుడు హ్యాపీగా జైల్లో రెస్ట్ తీసుకో అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక మనీష లక్ష్మి వైపు కోపంగా చూస్తూ అలా పోలీసులతో కలిసి అరెస్ట్ అయ్యి వెళ్ళిపోతుంది.